మమ్మీ మమ్మీ అంటూ రీతూ పరుగు పరుగున వస్తుంటే ఆగు ఆగు, నీకు చెప్పాల్సింది చాలా ఉంది. అసలు నీకు చెప్పిందేంది, నువ్వు చేస్తున్నదేంది, నీతో చాలా మాట్లాడాలి, అసలు నచ్చట్లేదు నాకు, చపాతీ కర్ర ఇవ్వరా అంటూ కిచెన్లోకి వెళ్ళి చపాతీ కర్ర అందుకుంది రీతూ చౌదరి తల్లి. కానీ ఇదేదో కామెడీ కోసం చేసింది కాదు, బాధతో ఆవేదనతో చేసిన పనే. నువ్వు ఇలా చేస్తే తట్టుకోలేను, నీకు తెలుసు కదా అంటూ కూతుర్ని గాడిన పెట్టిన ప్రయత్నం చేసింది. బిగ్ బాస్ హౌస్లో రీతూ చౌదరి తల్లి వచ్చింది. వచ్చి రావడంతో కూతురు ఎలా ఉంది ఏమిటి అని అడగకుండా చపాతీ కర్ర ఏది అంటూ వెతుక్కుంది. నీకు ఉందా, నీకు అసలు ఏం చెప్పాను ఏం చేసావు అంటూ గట్టిగానే క్లాస్ పీకింది. నేను చెప్తున్నది ఏంటో నీకు అర్థమవుతుంది కదా, ఏమంటున్నానో తెలుస్తుంది కదా అని పదే పదే చెప్పింది. అయితే తల్లి ఏం చెప్తుందో ఏ ఉద్దేశంతో అంటుందో రీతుకు అర్థమవుతూనే ఉంది. కానీ ఆమె తల్లి నోరు నొక్కేయడానికి ప్రయత్నించింది, అర్థం కానట్టుగా నటించింది. కానీ కూతురు పరువు, క్యారెక్టర్ బజార్న పడుతుందంటే ఏ తల్లి మాత్రం సహిస్తుంది? అందుకే పదే పదే జాగ్రత్త జాగ్రత్త, నీ ఆట నువ్వు ఆడుకో, నేనేం చెప్తున్నానో అర్థం అవుతుందా అంటూ పాపం వెళ్ళే వరకు ఓ వంద సార్లైనా ఆ మాట చెప్పింది రితు తల్లి. కానీ హౌస్ నుంచి ఆమె ఎలా అడుగుపెట్టిందో లేదో మళ్ళీ ఆమె కథలు మామూలే. ఆ డమాల్ పవన్తో మళ్ళీ సోఫా ఎక్కేసింది. ఈ సందర్భంలో రీతూ చౌదరి ఓ మాజీ కంటెస్టెంట్ గుర్తు చేసింది. ఆమె ఎవరో కాదు, the great Siri Hanumanth. Bigg Boss season five గుర్తుంది కదా? ఏమాత్రం క్రేజ్ లేని వీజే సన్నీ విన్నర్ అయితే, దేశంలో హైయెస్ట్ ఫాలోవర్స్ ఉండి నెంబర్ వన్ యూట్యూబర్గా, పాపులర్ నటుడిగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన షణ్ముఖ్ జస్వంత్ రన్నర్ అయ్యాడు. బిగ్ బాస్కి ముందు షణ్ముఖ్ జస్వంత్ ఓ వెలుగు వెలిగాడు. కానీ బిగ్ బాస్ తర్వాత అడ్రస్ లేకుండా పోయాడు. బిగ్ బాస్కి వెళ్ళి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వాళ్ళలో షణ్ముఖ్ జస్వంత్ ఒకరు. ఈ సీజన్లో అతని జీవితం బుగ్గిపాలు కావడానికి main reason Siri Hanumanth. Career పరంగానే కాదు, అతని పర్సనల్ లైఫ్లో కూడా పెద్ద దెబ్బే కొట్టింది. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు. తప్పంతా సిరి హనుమంత్ పైనే వేయలేం. కానీ జరిగిన నష్టంలో షణ్ముఖ్ జై జస్వంత్ స్వయంకృతాపరాధం కూడా ఉంది. బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో సిరి హనుమంత్, షణ్ముఖ్ జస్వంత్లు ఫైనలిస్టులు. విన్నర్ కావాల్సిన షణ్ముఖ్ రన్నర్ కాగా, అతని ప్రేమాయణంలో సాగించిన సిరి హనుమంత్ ఫైనలిస్ట్ అయింది. నిజానికి బిగ్ బాస్ హౌస్లో ప్రేమలు, ఎఫైర్లు చాలా సర్వసాధారణం. షణ్ముఖ్, సిరి హనుమంతులు లవ్ ఆడుకోవడం, రొమాన్స్ చేసుకోవడం కూడా తప్పు పట్టలేము. ఏదో వయసులో ఉన్నారు కాబట్టి అలా చేసుకున్నారు అనుకోవచ్చు. బట్ ఇక్కడ సమస్య ఏంటంటే షణ్ముఖ్ జస్వంత్కి ఆల్రెడీ దీప్తి సునైనా అనే వెల్ నోటెడ్ లవర్ ఉంది. బిగ్ బాస్ హౌస్లో వెళ్లే ముందు వీళ్ళిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నారు. అలాగే సిరి హనుమంత్ శ్రీహాన్ అనే లవర్ ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా తెగ ప్రేమించుకున్నారు అప్పటికి. కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత సిరి హనుమంత్ శ్రీహాన్ పక్కన పెట్టి షణ్ముఖ్తో కనెక్ట్ అయింది. ఇటు షణ్ముఖ్ దీప్తి సునయన్ పక్కన పెట్టి సిరి హనుమంత్తో కనెక్ట్ అయిపోయాడు. వీళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో ప్రేమాయణం సాగించి హగ్గులు ముద్దులతో చెలరేగిపోయారు. ప్రేమించుకుంటే తప్పులేదు, కానీ బయట ఉన్న శ్రీహాన్ కానీ దీప్తి సునయన కానీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంటే షణ్ముఖ్ సిరిలు వాళ్ళు మర్చిపోయి వాళ్ళిద్దరు రొమాన్స్ చేసుకోవడం ఈ సీజన్లో వరస్ట్ రిలేషన్షిప్ అనిపించింది. ఇప్పుడు ఈ సీజన్లో కూడా డెమాన్ పవన్, రితు చౌదరులు నాటి షణ్ముఖ్ సిరిలను గుర్తు చేస్తున్నారు. అప్పట్లో సిరి హనుమంత్ తల్లి వచ్చి కూతురు క్యారెక్టర్ని బజార్న పడకుండా ఎలాగైతే జాగ్రత్తలు చెప్పిందో ఇప్పుడు రీతూ చౌదరి కూడా వాళ్ళ తల్లి కూడా అలాగే చెప్పింది. బట్ కామన్ థింగ్ ఏంటంటే అప్పట్లో సిరి ఎలాగైతే తల్లి మాటను పట్టించుకోలేదో ఇప్పుడు రితు కూడా తల్లి మాటను పట్టించుకోలేదు. దారుణం ఏంటంటే నామినేట్ చేసి ఆమె గుండెల్లో గుచ్చినా కూడా రితుకు బుద్ధి రాలేదంటే ఇక ఆమెకి డిమాండ్ గురించి ఎంత చెప్పినా కూడా చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే.